రాజపూడి మత్స్య సహకార సంఘం నెంబర్ C218 ఎన్నికలలో బత్తుల వెంకటేశ్వర్లు ప్యానెల్ విజయం. విజయం సాధించిన బత్తుల వెంకటేశ్వర్లు ప్యానెల్ను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన జ్యోతుల నవీన్. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రాజపూడి మత్స్య సహకార సంఘం నెంబర్ C218 నూతన పాలకవర్గ ఎన్నికలు సెప్టెంబర్ 15 తేదీన ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో బత్తుల వెంకటేశ్వర్లు ప్యానెల్ విజయం 9 మంది సభ్యులను కార్యవర్గ సభ్యులుగా విజయం సాధించడం జరిగింది. వీరి పదవీ కాలం 5 సంవత్సరాలు అనగా 2030 వరకు పనిచేస్తారు. జగ్గంపేట రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ను కలిశారు. విజయం సాధించిన వారందరినీ జ్యోతుల నవీన్ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ సీనియర్ నాయకులు రేఖ బుల్లి రాజు మాట్లాడుతూ బత్తుల గణేష్, కుంచే ఆర్జీ వేణి బలపరిచిన బత్తుల వెంకటేశ్వర్లు ప్యానెల్ విజయం సాధించారని, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోత నవీన్ సహకారంతో రాబోయే 5 సంవత్సరాలు మత్స్య సహకార సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారని, ఆదరణ పథకం ద్వారా పనిముట్లు అందజేస్తానని, మత్స్యకార సంఘ సభ్యులకు అన్ని విధాలా సహకరించి చెరువుల అభివృద్ధి కృషి చేస్తామని, ఎన్నికల్లో రాజపూడి మత్స్యకార సహకార సంఘ సభ్యులు సెక్రటరీ చింతా గంగాధర్, ఉపాధ్యక్షులు డైరెక్టర్లుగా బత్తుల అప్పలరాజు, బత్తుల నూకరాజు, బత్తుల చిన్నప్పలరాజు, పోలిమాటి తమ్మయ్య, ఉల్లం సూర్యరావు, బత్తుల గంగయ్య తదితరులు విజయం సాధించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, ఉప్పలపాటి బుల్లెబ్బు, రేఖ బుల్లిరాజు, ముమ్మన దుర్గా, గల్లా శ్రీను, మంచాల హేమాద్రి ప్రసాద్, చందక వెంకటరమణ, కందుల సత్యనారాయణ, రేఖా కృష్ణ, తండ్రంగి ఆచారావు, మారిశెట్టి సింగరమ్మ, తిరువీధుల పరమటయ్య, చింతా అప్పలరాజు, రేఖ రామ నూకరాజు, భక్తుల రాజు, బత్తుల నూకరాజు, బత్తుల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
పూడి ఫిషర్మ్యాన్ సొసైటీ ఎలక్షన్కి జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో బత్తులు గణేష్, అలాగే చింత అర్జమ్మ బలపరిచినటువంటి అభ్యర్థులు బత్తులు వెంకటేశ్వర గారు, అలాగే 9 మంది మెంబర్లు గెలుపొందడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు మన ప్రీతమ నాయకులు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా నవీన్ గారు మన రాజపూడి ఫిషర్మ్యాన్ సొసైటీకి ఎటువంటి సహకారం కావాల్సిన మన ప్రీతమ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి ద్వారా అందరికీ లోన్లు ఇచ్చే విధంగా, ఆ సొసైటీ అభివృద్ధి చెందే విధంగా, అలాగే చేపల చెరువులు అభివృద్ధి చెందే విధంగా, ఆ ఫిషర్మ్యాన్ సొసైటీలో ఉన్న నెంబర్లకి కొత్తగా జాయిన్ అయ్యే నెంబర్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా మన శాసనసభ్యుల వారి ద్వారా ప్రభుత్వంచే అందరికి కూడా లోన్లు సహాయం చేయడానికి మన జ్యోతుల నెహ్రూ గారు తెలియజేయడం జరిగింది. అలాగే నవీన్ గారు కూడా ఆయన సహాయ సహకారాలు, అలాగే రాజపూడి ఫిషర్మెన్ సొసైటీ అభివృద్ధి చెందడానికి ఎప్పుడూ తన వంతు కృషి చేస్తానని చెప్పి నెహ్రూ గారు ఈ కమిటీకి హామీ ఇవ్వడం జరిగింది.
పూడి ఫిషర్మ్యాన్ సొసైటీ ఎలక్షన్కి జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో బత్తులు గణేష్, అలాగే చింత అర్జమ్మ బలపరిచినటువంటి అభ్యర్థులు బత్తుల వెంకటేశ్వర గారు, అలాగే 9 మంది నెంబర్లు గెలుపొందడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు మన ప్రీతమ నాయకులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు ఆశీస్సు తీసుకోవడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా నవీన్ గారు మన రాజపూడి ఫిషర్మ్యాన్ సొసైటీకి ఎటువంటి సహకారం కావాల్సిన మన ప్రీతమ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి ద్వారా అందరికీ లోన్లు ఇచ్చే విధంగా, ఆ సొసైటీ అభివృద్ధి చెందే విధంగా, అలాగే చేపల చెరువులు అభివృద్ధి చెందే విధంగా, ఆ ఫిషర్మ్యాన్ సొసైటీలో ఉన్న నెంబర్లకి కొత్తగా జాయిన్ అయ్యే నెంబర్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా మన శాసనసభ్యుల వారి ద్వారా ప్రభుత్వంచే అందరికి కూడా లోన్లు సహాయం చేయడానికి మన జ్యోతుల నెహ్రూ గారు తెలియజేయడం జరిగింది. అలాగే నవీన్ గారు కూడా ఆయన సహాయ సహకారాలు, అలాగే రాజపూడి ఫిషర్మెన్ సొసైటీ అభివృద్ధి చెందడానికి ఎప్పుడూ తన వంతు కృషి చేస్తానని చెప్పి నెహ్రూ గారు ఈ కమిటీకి హామీ ఇవ్వడం జరిగింది.